హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో ఇదేంటంటే అండి, మొత్తం మెటీరియల్ ఇదైతే రెడీమేడ్ డ్రెస్ కన్నా సూపర్గా అంటే సూపర్గా వచ్చిందండి ఈ డ్రెస్. నేను స్టిచ్ చేసిందే. సో ఇదేంటంటే వేరే ఒక ప్రోగ్రామ్ కోసం అయితే నేను స్టిచ్ చేసుకున్నాను. మొత్తం అంతా ప్లెయినే, బట్ చాలా అంటే చాలా లుక్ అంటే చాలా బాగా వచ్చింది, మీరే చూస్తారు. సో దానిలో ఇది దుప్పటా మాత్రమే. యాక్చువల్గా డ్రెస్ కూడా అనార్కలి అనార్కలి కూడా ఎలా స్టిచ్ చేయాలి ఏంటి అనేది కూడా అంత నేను వివరంగా వీడియో అయితే చేశాను. ఇది దానికి దుప్పటా ఎలా చేశాను అనేది, అది ప్లెయిన్ సాధారణంగా అయితే కొన్న దుప్పటాలాగా అనిపిస్తుంది అనిపిస్తుంది అది. చాలామంది అడిగారు కూడా చేశారా అనేసి. సో దానికి ఏంటంటే మెటీరియల్తో పాటు ఇది two and half meters same cloth అనమాట, ఒక జార్జెట్ క్లాత్ అనమాట. క్లాత్ అయితే చాలా అంటే చాలా మెత్తగా చాలా కంఫర్ట్గా ఉంది బాడీకి. ఇది టూ అండ్ హాఫ్ మీటర్స్. ఇప్పుడు నేను నేల మీద వేసి చూపిస్తున్నాను కదా, ఇది two and half meters, two and half two రెండు పావు కూడా తీసుకోవచ్చు కొంచెం హైట్ నార్మల్గా ఉంటే. మరి హైట్ ఉంటే కనుక టూ అండ్ హాఫ్ తీసుకోవాలి. సో దీన్ని మీకు ఈ మామూలుగా ఇది ఏంటంటే చీర పన్నాలా వస్తాయి, అంటే పన్నా పెద్దగా ఉంటుంది. సో ఆ పెన్న పెద్దగా ఉన్నా పర్లేదు అనుకున్న వాళ్ళకి ప్రాబ్లం లేదు. కానీ నాకు ఏంటంటే పెన్న పన్నా పెద్దగా ఉంటే చీర నాకు ఎలా సింగిల్ లేయర్ వేసుకుంటే వస్తుంది కదా, సో అలా అనిపిస్తుంది. సో అంత వద్దు, నాకు కొంచెం తక్కువ కావాలి అని దీంతో కొంచెం తక్కువ అయితే బాగుంటుంది. యాక్చువల్గా ఇష్టపడే వాళ్ళు అయితే ఫుల్గా ఉంచుకోవచ్చు, కానీ కొంచెం తక్కువ అయితే బాగుంటుంది. ఇది రెడీమేడ్ చున్నీ చూసారా, కిందనే నేను పెట్టిన క్లాత్, పైన రెడీమేడ్ చున్నీ అనమాట, రెడ్ చున్నీ. సో అదేంటంటే కొలత కోసం. కానీ మనకు రెడీమేడ్ చున్నీస్ ఇలా వస్తాయి కాబట్టి మనకి చక్కగా అంటే మన చెయ్యి ఫుల్గా వచ్చేయకుండా కిందకి ఏలాడిపోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. సో దానికోసం నేను ఈ ముక్క కట్ చేసేద్దామని చెప్పి మీకు అంటే సైజ్ చూపించడం కోసమని నేను ఎంతైతే రెడ్ చున్నీ ఉందో ఆ చున్నీ వరకు నేను అలాగా మార్కింగ్ వేసాను అనమాట. స్కేల్ పెట్టి జస్ట్ చూసారు కదా, అలా చిన్న చిన్న చుక్కలు కనిపిస్తున్నాయి మార్కింగ్ పీస్తో వేసింది, అంటే లైన్ డ్రా చేయడానికి. సో అలా ఎంతైతే ఉందో మొత్తం అంతా డాట్స్ అలా కొంచెం కొంచెం దూరంలో స్కేల్ పెట్టుకుంటూ డాట్స్ అయితే డ్రా చేశాను. స్కేల్ పెడితే మనకి సమానంగా వస్తుంది అనమాట. ఈ చివరి నుంచి స్కేల్ పైన ఎలా పెట్టాం కింద కూడా అలాగే పెట్టుకుంటూ వెళ్తే సమానంగా మనకు స్ట్రెయిట్ లైన్ వస్తుంది అనమాట, అంచనాగా కాకుండా. సో ఇది కాకుండా రెడ్ పైన మళ్ళీ బ్లూ వేసాను చూసారా, అది ఇంకా వేరే చున్నీ, అది ఇంకా విడ్త్ తక్కువ అనమాట, చాలా చిన్న చున్నీ. కానీ అది అంత బాగున్నట్టు అనిపించలేదు, డీసెంట్గా అనిపించలేదు అనమాట. ఓకే చున్నీ ఓకే, కానీ విడ్త్ కొంచెం ఉంటే బాగుంది అనిపించి నేను ఏంటంటే రెడ్ చున్నీ అయితే ఎంత అయితే ఉందో నేను దాని ప్రకారంగానే నేనైతే చేద్దామని చెప్పి మీకు అను ఓన్లీ తేడా చూపిస్తాను అనమాట. ఈ పై రెండు రెడీమేడ్ చున్నీలే, కానీ చూసారా వేళ్ళకి తేడా ఉంది, బాగా చిన్న ముక్క వస్తుంది అది. సెకండ్ది రెడ్ది అది చాలా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. అది అంటే ఎలాంటి వాళ్ళకైనా సరే కరెక్ట్గా సరిపోతుంది. నేను ఏంటంటే మీకు తర్వాత కూడా ఫొటోస్లో చూపిస్తాను. ఫస్ట్ ఫోటోలో కూడా చూసారు కదా, ఇలా చున్నీ సైడ్కి వేసుకొని ఇలా పట్టుకుంటాం కదా రైట్ హ్యాండ్తో. నేను మ్యాక్సిమం అయితే అలా వేసుకున్నాను, చాలామంది అనార్కలికి అలాగే వేసుకుంటారు కదా, సో దానికోసం అనమాట. సో చూసారు కదా, ఫస్ట్ ఏదైతే నేను లైన్ డ్రా చేశానో డాట్స్ పెట్టి ఆ డాట్స్ దగ్గర నుంచి అలాగా స్ట్రైట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఇంకా కట్ చేయడం అనేది మీకు చూపించట్లేదండి, ఎందుకు టైం వేస్ట్ అని. సో ఏదైతే డాట్స్ వేసామో డాట్స్ నుంచి అలాగే కట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే.
సో ఇది దీనికి లేస్ అనమాట. లేస్ అంటే బార్డర్ లాంటిది. సో బార్డర్ అయితే మరి ఇది కొంచెం కాస్ట్లీ బార్డరే. ఇంతకుముందు ఏంటంటే మా పాపకి నేను చాలా అనార్కలీస్ స్టిచ్ చేస్తాను. సో ఆ అనార్కలీస్ అంటే నేను యాక్చువల్గా యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు చాలా వరకు చేశాను. అవన్నీ అయితే నేను అప్లోడ్ చేయలేకపోయాను. ఇప్పుడు చేసిన తర్వాత అన్నీ అప్లోడ్ చేస్తున్నాను. సో తన డ్రెస్సెస్ కోసం తీసుకున్నాను అనమాట. ఒకసారి హోల్సేల్లో తీసుకుంటాను, ఒక మూడు నాలుగు బార్డర్లు, ఒక ఐదు ఆరు బార్డర్లు అలాగా. సో అలా తీసుకున్నది అంటే హోల్సేల్లోనే దాని ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ పడింది అదనమాట. చూసారు కదా, ఇది చున్నీకి ఒకవైపే కుట్టేయక్కర్లేదు, కానీ మిగతా మూడు వైపులా ఒకవైపు కట్ చేస్తాం కదా, ఆ కటింగ్ వైపు పైన కింద కూడా చిన్న మడత పెట్టి రెండు మడతలా పెట్టి కుట్టేసాను. ఎందుకంటే దార పోగులు వచ్చేయకుండా. ఒకవైపే మనకి ఆ తిక్కుగా ఉంటుంది కదా అది ఉంటుంది, కానీ మిగతా మూడు వైపులా మాత్రం మనం దా రెండు ఫోల్డ్స్ వేసి మడత పెట్టుకొని మనం అంచు వేసేసుకుంటాం కదా, అలాగే వేసేయాలి. వేసేసిన తర్వాత ఇప్పుడు ఏదైతే లేస్ ఉందో లేస్కి చిన్న బార్డర్కి చిన్న నెట్ ఉందన్నమాట. నెట్ క్లాత్ మీద అది వర్క్. సో చిన్న నెట్ ఉంచుతాడు వాడు, ఎందుకంటే అది కుట్టుకోవడానికి అనమాట. సో నేను మళ్ళీ ఇటువైపు మామూలుగా బార్డర్స్ ఎలా కుట్టుకుంటాం మనం, ఇటువైపు కుట్టి మళ్ళీ రివర్స్లో తిరగేస్తాం. కానీ ఇది వర్క్ వచ్చింది. సో వర్క్ వచ్చిన దానికి మనం అలా చేయలేము. సో నేను ఏం చేశానంటే ఆల్రెడీ మనం చిన్న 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 మడత పెట్టి ఆల్రెడీ దారపోగులు రాకుండా స్టిచ్ చేస్తాం కదా చున్నీకి. సో ఆ చున్నీని ఎలాగుందని అలాగే ఈ బార్డర్ పైన పెట్టేసి నెట్ట క్లాత్ కనిపించకుండా, ఫస్ట్ మీకు బార్డర్ చూపించినప్పుడు నెట్ట మీద వర్క్ కనిపించింది కదా, నెట్ట క్లాత్ కొంచెం ఉంది కదా ఆ బార్డర్కి, ఆ నెట్ట క్లాత్ కనిపించకుండా ఎడ్జ్లోకి చూసారు కదా నేను చూపిస్తున్నాను, అలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మొత్తం నాలుగు వైపులు అలా స్టిచ్ చేసేయడమే. కొంచెం జాగ్రత్తగా వేయాలి. సింగిల్ పాదం అయితే ప్రాబ్లం ఉండదు, సింగిల్ పాదం కాకపోయినా డబుల్ పాదం అయినా ప్రాబ్లం అయితే ఉండదు. సో చూసారు కదా చక్కగా నీట్గా వస్తుంది. ఇంకా వెనకాల కూడా మనం అయితే ఏం చేయక్కర్లేదు, ఇంకా నెట్టాలు ఉండిపోద్ది అంతే, చిన్న మొక్కే ఉంటుంది కాబట్టి అలా ఉండిపోద్ది. సూపర్ అంటే సూపర్ కదండి డ్రెస్, చాలా అంటే చాలా బాగా ఎలిగెంట్గా వచ్చింది. కలర్ కూడా చాలా సూపర్గా ఉంది. సో ఇది మామూలుగా బయట డ్రెస్ ఇదే అడిగితే సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ ఏంటో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రేట్ చెప్తున్నారు. బొటిక్స్లో అయితే ఇంకా టూ మచ్ ఇంకా. సో మనం నేను స్టిచ్ చేసుకుంటే కనుక నాకు అసలు ఫిఫ్టీన్ హండ్రెడ్ అయ్యిందేమో మహా అయితే, అంతే ఫిఫ్టీన్ హండ్రెడ్ మహా అయితే టూ థౌజండ్ లోపే. కానీ డ్రెస్ అయితే లుక్ చాలా అంటే చాలా బాగుంది. ఈ డ్రెస్ కూడా కావాలంటే ఎవరికైనా అనార్కలి స్టిచ్చింగ్ ఎలాగా ఏంటి అనేది చాలా దగ్గర ఏంటంటే కింద సాగిపోవడం అలాంటివి ఉంటాయి. అలానే అసలు ఏం లేకుండా చక్కగా మంచి మంచి టిప్స్తో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఎవరికైనా కావాలంటే చూడండి. Thank you అండి.